ఇటీవల తరచుగా అణుబాంబు ప్రయోగిస్తున్న దేశం ఇది? ఉత్తర కొరియా. ఉత్తర కొరియా పరీక్షించిన క్షిపణి సామర్థ్యం వచ్చేసి 10,000 కిలోమీటర్లు అని చెప్పేసి లండన్కి చెందిన క్షిపణి నిపుణుడు మైకెల్ ఎనిమన్ అన్నారు. ఈ క్షిపణిలో అమర్చే అణుబాంబు పరిమాణాన్ని 750 కిలోలకు తగ్గించడంలో ఉత్తర కొరియా విజయం సాధించిందని చెప్పేసి, ఈ తరహా బాంబులతో క్షిపణి 10,000 కిలోమీటర్ల దాకా ప్రయాణించగలదని చెప్పేసి దక్షిణ కొరియా క్యూంగ్నామ్ యూనివర్సిటీ దూర ప్రాచ్య అధ్యయనాల సంస్థకు చెందిన రక్షణ నిపుణుడు కిమ్ డోంగ్ యూబు తన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. భూమి పరిమాణాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటే అమెరికా పశ్చిమ నగరాలు కాకుండా తూర్పు నగరాల్లో ఉన్న వాషింగ్టన్, న్యూయార్క్ నగరాలను కూడా ఉత్తర కొరియా క్షిపణులు చేరుకోవడంలో పెద్ద కష్టమేమి కాదని చెప్పేసి కిమ్ డోంగ్ యూబ్ అభిప్రాయపడ్డారు. సో ఏంటంటే మనకు ఉత్తర కొరియా అనేది మనకు తరచుగా వార్తలకు వస్తుంది, అణుబాంబులు ప్రయోగిస్తుంది అనమాట. సో ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. సో ఇదేంటంటే ఇప్పుడు ఈ క్షిపణి దీని యొక్క రేంజ్ వచ్చేసి 10,000 కిలోమీటర్ వరకు ఇది వెళ్తుందన్నమాట. అది అమెరికా నగరాలైన వాషింగ్టన్, న్యూయార్క్ నగరాలు కూడా ఇది వెళ్ళొచ్చని చెప్పేసి విజ్ఞానవేత్తలు అభిప్రాయపడుతున్నారు. సో ఇది విషయాన్ని గుర్తుంచుకోండి, దీన్ని సైన్స్ అండ్ టెక్నాలజీలో యాడ్ చేసుకోండి. నెక్స్ట్, తెలంగాణలో సోలార్ ఉత్పత్తిని ఎంతకు పెంచనున్నారు? 5,000 మెగావాట్లకు పెంచనున్నారు తెలంగాణలో సోలార్ ఉత్పత్తిని. ఓ శ్రీమంతుడి సంపద కేవలం 48 గంటల్లో 51,300 కోట్లు పెరిగింది. అతను ఏ దేశానికి సంబంధించిన వాడు? ఇతను చైనా దేశానికి సంబంధించిన వారు. ఇతను పేరు వచ్చేసి హుయికా ఎన్. ఇతని గ్రూప్ వచ్చేసి ఇతని యొక్క సంస్థ పేరు వచ్చేసి ever Grande group. Next, Pak తాత్కాలిక ప్రధానిగా ఎవరు నియమితులయ్యారు? షెహబాజ్ షరీఫ్. ఈయన నవాజ్ షరీఫ్ యొక్క తమ్ముడను. సో ఇంతకుముందు పాకిస్తాన్ ప్రధానిగా నవాజ్ షరీఫ్ ఉన్నాడు. సో ఇతను ఎందుకు పదవి నుంచి దిగిపోయాడంటే ఇతను పనామా అని చెప్పేసి పనామా అక్రమ కేసులో ఇతను ఇరుక్కున్నాడు. సో సిట్ విచారణలో నిమిత్తం ఇతను విచారణ ఎదుర్కొన్నాడు. సో ఆ పరిణామంలో తాత్కాలిక ప్రధానిగా షెహబాజ్ షరీఫ్ తాత్కాలిక ప్రధానిగా వ్యవహరిస్తున్నారు. సో చూడాలి ఎవరు ఎన్నికవుతారని చెప్పేసి.
నెక్స్ట్, ఇరాన్ ఇటీవల ఏ క్షిపణిని ప్రయోగించింది? సారీ, ఇక్కడ నేను ఏ అని మెన్షన్ చేయలేదు. ఏ క్షిపణిని ప్రయోగించింది? సీమోర్క్. ఇరాను సీమోర్క్ అనే క్షిపణిని ప్రయోగించింది. సో ఏంటంటే ఇది ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానానికి వ్యతిరేకంగా ఉందని చెప్పేసి అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీలు పేర్కొన్నాయి. సీమోర్క్ అనే క్షిపణి ఇరాన్ ప్రయోగించింది. సో ఇది ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానానికి వ్యతిరేకంగా ఉందని చెప్పేసి అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ దేశాలు పేర్కొన్నాయి. అండ్ నెక్స్ట్, మహిళల ఫీబా ఆసియా కప్ విజేత ఎవరు? భారతదేశం. ఈ టోర్నీ బెంగళూరులో జరిగింది. ఇందులో రన్నరప్ వచ్చేసి కజకిస్తాన్. సో విజేత వచ్చేసి మన దేశం, రన్నరప్ వచ్చేసి కజకిస్తాన్. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. టోర్నీ మాత్రం బెంగళూరులో జరిగింది. నెక్స్ట్, తొలి మానవరహిత యుద్ధ ట్యాంకు పేరేమిటి? మంత్ర. ఇది దేశంలోనే తొలి మానవరహిత యుద్ధ ట్యాంకు. దీని పేరు వచ్చేసి మంత్ర. దీన్ని తయారు చేసింది అవాండిలోని ట్యాంక్ పరిశ్రమ. సో తయారైంది అవాండిలోని ట్యాంక్ పరిశ్రమలో ఇది తయారైంది. మన అబ్దుల్ కలాం సార్ వర్ధంతి సందర్భంగా అవాండిలోని Kabat vehicles research and development ఎస్టాబ్లిష్మెంట్లో ఒక ప్రదర్శన ఏర్పాటు చేశారు. సో దాంట్లో దీన్ని ప్రదర్శనకు ఉంచారన్నమాట. సో వీటిలో మూడు రకాలు ఉన్నాయని చెప్పేసి డిఆర్డిఓ వెల్లడించింది. ఒకటి నిఘా, మరొకటి మందుపాతల గుర్తింపుకు వినియోగించని చెప్పేసి డిఆర్డిఓ పేర్కొంది. సో ఏంటంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే దేశంలో తొలి మానవరహిత యుద్ధ ట్యాంక్ పేరు ఏంటంటే మంత్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ కిందలో యాడ్ చేసుకోవచ్చు ఈ పాయింట్ని. అండ్ నెక్స్ట్, దేశంలో మొట్టమొదటి బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ MAHSRకు ఏ దేశం సహకారం అందిస్తుంది? జపాన్. ఈ రైలు ఎక్కడ నడుస్తుందంటే, ఏ ప్రాంతాల మధ్య నడుస్తుందంటే Mumbai Ahmedabad high speed rail corridor అనమాట. ముంబై అహ్మదాబాద్ మధ్యలో నడుస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఏ దేశం సహకారం అందిస్తుందంటే జపాన్. ఈ దేశంలోనే మొదటి బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ ఇది. నెక్స్ట్, మొబైల్ టికెటింగ్ సిస్టమ్ను ప్రవేశపెట్టిన దేశంలోనే మొట్టమొదటి మెట్రో ఏది? ముంబై మెట్రో.
ఆంధ్రప్రదేశ్లోని ఏ ప్రాంతంలో కిడ్నీ వ్యాధి మూలాల నిర్ధారణకు హార్వర్డ్ ప్రొఫెసర్ల బృందం పర్యటిస్తుంది? శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో. సో ఏంటంటే మనకి రీసెంట్గా చూసుకోవచ్చు, శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో చాలామంది అక్కడ ఉన్న నీరు తాగి చాలామందికి కిడ్నీ సమస్యలు వస్తున్నాయి, చాలామంది చనిపోవడం జరుగుతుంది. సో ఇంతవరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా అక్కడ మాత్రం కిడ్నీ సమస్యలను తప్పడం లేదు. సరైన కారణం అంటే ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఉద్దానంలో, మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్దానంలో వాళ్ళు ఎందుకు చనిపోతారని చెప్పేసి సరైన రీజన్ లేదు. ఆ కిడ్నీ సమస్యలు వస్తున్నాయి. సో వాటర్ తాగడం వల్ల వస్తుంది. ఆ వాటర్లో ఏముంది, అసలు ఏం కలుస్తుంది, ఆ ప్రాంతంలో ఏముందని చెప్పేసి ఇంతవరకు కూడా ఎవరు కనుక్కోలేకపోయారు. ఇప్పుడు చూద్దాం. సో దేవుని దయ వల్ల అందరికి మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నా.